Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళి ఫిష్ అయితే తెచ్చారు. అయితే దీన్ని అయితే శుభ్రంగా అయితే ఫస్ట్ క్లీన్ చేసేసుకుందాం. అయితే మీ దగ్గర ఇలా స్ట్రైనర్ కనుక ఉంటే దాంతో ఇలా ఫిష్ని అయితే క్లీన్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు సరిగ్గా చేయరు కదా, అంటే కొంచెం పొలుసు కానీ, అంటే చెరువు చేపలు కదండి, చాలా జిగురైతే ఉంటాయి, నీచు వాసన అనేది రాకుండా ఇలా శుభ్రంగా అయితే ఇలా స్ట్రైనర్ ఉంటే మీ దగ్గర ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది అంటే సదుపాయంగా ఉండదు కదా ఇలాగా తోమడానికి, అప్పుడు ఇలా అయితే ట్రై చేయండి, అప్పుడు నీచు వాసన అనేది రాదు. ఇంకా ఫిష్ అనేది శుభ్రంగా ఇలా క్లీన్ చేసి తర్వాత సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసి ఇలాగైతే మొత్తం 3-4 సార్లు కడగండి. అప్పుడు జిగురు ఉండదు, అలాగే నీచు వాసన అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలా అయితే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఇంకా ప్రాసెస్ వచ్చేసి ముందుగా అయితే చింతపండుని అయితే ఇలాగా కొంచెం హాట్ వాటర్లో అయితే నానబెట్టుకోండి. తర్వాత ఇలా ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసి అలాగే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసుకోండి. ఫిష్ కర్రీ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో అయితే చేస్తారు కదండి. నేనైతే ఇలా ట్రై చేశాను. ఒకసారి మీకు నచ్చితే కనుక ఇలా ట్రై చేయండి, ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ ఇలా వేసేసుకోండి. వేసేసాక అవి కొంచెం కలిపి మిక్స్ చేయండి. మిక్స్ చేశాక ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసుకోండి. అవి బాగా ఫ్రై అవ్వాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవడం వల్ల గ్రేవీ బాగుంటుంది. అయితే మీరు ఆనియన్స్ని ఇలా మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు. ఇలాగా చిన్న ముక్కల కింద కాకుండా డైరెక్ట్గా మిక్సీ పట్టేసి ఇలా ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 table spoon ginger garlic paste, అలాగే పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకొని, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసి పెట్టుకున్నాక తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకోండి. కారం వచ్చేసి కారం ఎక్కువ ఉండాలండి. కారం పులుపు ఎక్కువ ఉంటేనే చేపల కూర అనేది నీచు వాసన రాకుండా బాగుంటుంది కమ్మగా. అయితే దీంట్లోనే కొంచెం వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేసుకున్నాక ఇవి ఒక పొంగు అయితే రానివ్వండి. ఇంకోండి ఇలా పొంగు వచ్చేసాక మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఇలా వేసేసుకోండి. ముందుగానే వేస్తామంటే అవి మొత్తం గ్రేవీలో మిక్స్ అయిపోతుంది, ముక్క అనేది విడిపోతుంది అనమాట. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే ఇలాగ 2-3 సార్లు అయితే వేసుకోండి. వేసాక ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి.
తర్వాత ఒక 20 మినిట్స్ అలాగా హై ఫ్లేమ్లో అయితే ఉడకబెట్టుకోండి. అప్పుడు చేపల కూర అనేది నీచు వాసన అనేది రాదు. తర్వాత సాల్ట్ అలాగే గసగసాలు, జీలకర్ర అయితే ఇలాగా పేస్ట్ అయితే చేసుకుని వేసుకోండి. ఆ తర్వాత కొంచెం గరం మసాలా అయితే వేసుకోండి. ఇంక ఇలా అయితే అయిపోయినట్టే ఫిష్ కర్రీ సింపుల్గా. మీ దగ్గర కొత్తిమీర కనుక ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదని వేయలేదు. ఇంకా ఇలా పిల్లలకైతే పెట్టేస్తారనమాట. అంతే ఫ్రెండ్స్, ఇలా సింపుల్గా అయితే చేపల కూర బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Okay friends, bye, ఉంటాను.
నాకంటే స్పీడ్ గా ఉన్నట్టుగా ఉన్నాడు. ఇది ఇంపాసిబుల్.
ఎలా ఉంది?
నాకంటే ఎవరు స్పీడ్ గా ఉండరు, నాకంటే ఎవరు స్లోగా కూడా ఉండరు. ఇప్పుడు ఓ my God, నేను అనుకున్న దానికంటే కొంచెం పవర్ఫుల్ గానే ఉన్నాడు.
సూపర్ చేసావంటున్నావా?